Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఒక్క పొడి వేసి మామిడికాయ పులిహోర చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు పులిహోర చేసినా చింతపండు నిమ్మకాయతోనే చేస్తుంటాం కదండి, కానీ సమ్మర్లోనే దొరికే పచ్చి మామిడికాయలతో ఒక్కసారి వెరైటీగా ఇలా పులిహోర చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి కూడా ఈ పులిహోరని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పులిహోర కోసం ఫస్ట్ రైస్ని ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ బియ్యాన్ని పొడి పొడిలాడుతూ ఇలా ఉడికించుకొని తీసుకుంటున్నాను. ఈ రైస్ని ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. రైస్ కొంచెం చల్లారితే మనకి పొడి పొడిలాడుతూ ఉంటుంది, అప్పుడు పులిహోర చాలా బాగుంటుంది. రైస్ చల్లబడేలోపు పులిహోర కోసం మసాలా పొడిని తయారు చేసుకుందాం. దీనికోసం ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకొని ఈ మూటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మంటను సిమ్లోనే అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోండి. నువ్వులు మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మనం తీసుకున్న గ్లాస్ బియ్యానికి ఒక మీడియం సైజు మామిడికాయ అయితే సరిపోతుందండి. బియ్యం వెయిట్లో వచ్చేసి పావు కిలో బియ్యం తీసుకున్నాను. పావు కిలో బియ్యానికి ఒక మామిడికాయ తీసుకోండి, అరకిలో అయితే రెండు మామిడికాయలు తీసుకోండి. ఈ మామిడికాయ పై చెక్కు మొత్తం తీసేసి ఇలా సన్నగా తురుముకొని ఆ మామిడికాయ తురుమును వేసుకోవాలండి. పులిహోర కోసం పోపును వేసుకుందాం. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పల్లీలను తీసుకున్నాను. పల్లీలు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్స్ జీడిపప్పును వేసుకుంటున్నాను. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ జీడిపప్పు పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్స్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వీటన్నింటినీ కలిపి ఒక రెండు టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. పోపు దినుసులు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక నాలుగైదు ఎండుమిరపకాయలను వేసుకొని ఫ్రై చేయండి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకుంటున్నాను. పులిహోరలో కరివేపాకు ఫ్రెష్గా ఉన్నది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని ఫ్రై చేయండి. ఇంగువ వేసుకొని ఫ్రై చేయటం వల్ల పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని ఒక టీ స్పూన్ పక్కనుంచుకొని మిగిలినది మొత్తం వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దోరగా ఫ్రై చేసుకోండి. మామిడికాయని ఇలా ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల మంచి టేస్ట్ ఉంటుందండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేయండి.
తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. నేనైతే one and half tablespoon సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పోపును పక్కన పెట్టుకుందాం. తర్వాత చల్లారి పెట్టుకున్న రైస్ని తీసుకొని అందులోకి మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. రైస్ మొత్తం ఈ పొడి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ రైస్లోనే పక్కకు తీసుకున్న పచ్చి మామిడికాయ తురుమును వేసుకొని కలుపుకోండి. ఇలా కొంచెం పచ్చి మామిడికాయ తురుము పచ్చిదే వేసుకోవటం వల్ల మనకి మనకి తినేటప్పుడు ఆ మామిడికాయ తురుము పుల్ల పుల్లగా నోటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తురుము మొత్తం రైస్లో కలిసేలాగా ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపి పెట్టుకున్న రైస్ని పోపులో వేసుకొని కలుపుకుందాం. మనం వేడి అన్నంతోనే పులిహోర చేస్తున్నాం కాబట్టి పులిహోరని ఇలా పక్కకు తీసుకొని కలుపుకుంటున్నాము. అదే చల్లబడిపోయిన అన్నంతో పులిహోర చేసుకున్నామంటే పోపు వేసుకునేటప్పుడు స్టవ్ మీదే ఉంచి మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రైస్ వేసుకొని కలుపుకున్నామంటే రైస్ కొంచెం వేడివేడిగా తయారవుతుంది. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే ఇంకొంచెం సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ని వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లీలు జీడిపప్పును వేసుకొని బాగా కలుపుకోండి. పల్లీలు జీడిపప్పు ఇలా చివరిలో వేయటం వల్ల తినేటప్పుడు అవి కరకరలాడుతూ పంటికి తగిలి టేస్ట్ చాలా బాగుంటాయి. ముందే వేసామంటే మామిడికాయ తురుముతో పాటు ఉడికి మెత్తగా అయిపోతాయి. అంతేనండి, వేడివేడిగా మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకునే ఈ మామిడికాయ పులిహోరని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching the video.